Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో అయితే చిన్న డైలీ vlog అన్నట్టు, అంటే ఈవినింగ్ అయితే ఈ వీడియో అయితే షూట్ చేశాను. ఈ వీడియో ఏంటంటే ఈరోజైతే ఈవినింగ్ కదా, మటన్ అయితే మా వారే తీసుకొచ్చారు. ఫస్ట్ ట్రైమిస్టర్ కదా, మనకి ఏదైనా తినాలనిపిస్తే అలా వెంటనే తినేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ నాజియా, వామిటింగ్స్ అవన్నీ కంటిన్యూ అవుతూ ఉంటాయి. ఆ టైంలో మనకు తిన్నీకి కూడా అసలు ఇష్టంగా అనిపించాయి. అందుకే ఇక ఈరోజైతే తెప్పించుకున్నాను అన్నట్టు. మళ్ళీ కంటిన్యూగా పూజలు ఉండడంతోటి కూడా అసలు నాన్ వెజ్ అస్సలకి ముట్టట్లేను. ఎందుకో చికెన్ అసలు తినాలంటేనే వాకారం వస్తుంది. అందుకే కనీసము మటన్ కొంచెం ఇష్టంగా తింటాం కదా అన్నట్టుగానైతే ఈరోజైతే నేను matancurry ఎలా చేస్తాను అనేది అయితే మీకు చూపిస్తాను. చాలా మా అత్తమ్మ వాళ్ళ సైడ్, కరీంనగర్ సైడ్ అయితే చాలా బాగా చేస్తారండి. అసలు నాన్ వెజ్ అయితే నిజంగా అసలు వాళ్ళు చేసిన టేస్ట్ అసలు ఎన్నిసార్లు చేసినా అసలు రానే రాదు, అంత బాగా చేస్తారు. కానీ ఈ టైంలోనేమో అందరు చేసి పెడితే మంచి తిందాం అన్నట్టుగా అలా అనిపిస్తుంది. కానీ మనం చేసేదైనా కానీ కొంచెం టైం తీసుకొని ఓపికతోటి చేస్తే కనుక ప్రతి కూర అయినా కానీ చేసిన వెంటనే పోకపోవచ్చు, కానీ కొద్దిసేపటికి మాత్రము బాగానే తింటాము. అలా నాకు రేయాన్స్ విషయంలో అసలు చాలా బాగుండే. ఎందుకంటే అసలు ఎవ్వరు చేసి పెట్టినా కానీ నాకు అసలు ఇష్టం అనిపించకపోయేది, నేను చేసుకున్నదే నాకు నచ్చేది అన్నట్టు. కానీ ఇప్పుడు సెకండ్ టైము నిజంగా ఎవరైనా చేసి పెడితే బాగుండేది అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఎవరితోటన్నా అన్నా కానీ ఇక ఒక ఫైవ్ మంత్స్ వరకు అలా ఉంటుంది అని అంటారు. చాలా సింపుల్గా అన్నట్టే అనిపిస్తుంది, కానీ ఆ డేస్ అన్నీ కలవ అయిపోవాలంటే అబ్బా ప్రతిరోజు వెయిట్ చేసుకోవాలంటా ఉండాల్సి వస్తుంది. అదన్నమాట. ఇక్కడనైతే నేను మటన్ అయితే డైరెక్ట్గా ఇలా కుక్కర్లోనే పోపు వేస్తానండి. కుక్కర్లో మనకి ఇవన్నీ పోపు గింజలు, మళ్ళీ ఉల్లిగడ్డ అవన్నీ ఇలాచి అవన్నీ వేసేసి అయితే నేను ఒకటేసారి అలా పోపు వేసేసి ఇలా మటన్ అయితే నేను వేసేసుకొని దాంట్లోనే ఉప్పు, కారము, పసుపు అవన్నీ వేసేసుకొని కలిపేసి కొద్దిసేపు పొయ్యి మీద కొంచెం మరిగిస్తాను అన్నట్టు. అలా అయిపోయాక తర్వాత కొన్ని వాటర్ పోసి డైరెక్ట్గా నేను ప్రెషర్ కుక్కర్ అయితే పెట్టేస్తాను. ఒకటి ఏంటంటే నేను ఏది ఏదైనా నాన్ వెజ్ చేసినా కానీ నేను అస్సలకి మసాలాలు అవన్నీ వాడను. ఎందుకంటే గ్యాస్ ట్రబుల్ అదంతా యాసిడిటీ అవన్నీ పెద్ద తలకాయ నొప్పి. ఏది చేసినా ఇలా సింపుల్గా ఫ్రైని చిక్కగా వచ్చేటట్టుగా మంచి చేసుకుంటాను. ఇక మొత్తానికి అక్కడ నేను matancurry అయితే అలా ప్రెషర్ కుక్కర్ అయితే పెట్టేసి ఇక్కడ చపాతీలు అయితే చేసుకుంటున్నాను.
ఇలా చపాతీలు చేయడం మనకు కొన్ని మంత్స్ వరకు చాలా సింపుల్గా అనిపిస్తుంది, తర్వాతనైతే అసలుకే చేయరాదు. అందుకే ఏదైనా కానీ తినాలనిపించింది అలా మంచిగా చేసుకొని అయితే తింటున్నాను. అందుకే మొన్న నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక కొన్ని రోజులైతే ఉండొచ్చాను. ప్రెషర్ కుక్కర్ కొద్దిసేపు ఉడికిన తర్వాత మళ్ళీ నేను దాంట్లో మసాలాలు అంటే ధనియాల పొడి అలాంటివి వేసి కొన్ని వాటర్ పోసి అయితే ఎంత ఉడికిందా అనేది అయితే చూసుకొని అలా మామూలుగా పొయ్యి మీదనైతే పెట్టేస్తాను. దాంట్లో కావాల్సినది వేసుకుంటే పుదీనా వేసుకుంటా, లేదు అని అంటే కొత్తిమీర వేసేసుకొని అయితే అలా దించేస్తాను అన్నట్టు. ఇక తర్వాత ఇక్కడ చపాతీ నేను చేస్తుంటే రేయాన్ష్ చపాతీ కాలుస్తానని అలా ఎంటర్ అయిపోయి నాతో పాటు చపాతీ కాలుస్తుండు. నిజంగా చలి అయితే చాలా చాలా డేంజర్గా ఉంది అసలు. ఎంత చల్లగా గాలి ఉంది అంటే నిజంగా ఇంట్లో అయినా కానీ ఇట్లా పాదాలు చల్లగా అనిపిస్తున్నాయి. ఇంట్లో కూడా సాక్స్లు వేసుకొని నడవాల్సి వస్తుంది, అంత చల్లగా ఉంది. ఇంకా ఈవినింగ్ కదా, ఇంకా ఎక్కువ చల్ల చల్లటి గాలులు అయితే వస్తున్నాయి. ఇక్కడ చపాతీ కూడా చేయడం అయిపోయింది. నేను చపాతీకి అయితే మామూలుగా ఆయిల్ పెట్టకుండా పుల్కలాగానైతే చేసేసుకుంటాను. తర్వాత అయిపోయాక ఇలా రేయాన్ష్కి అయితే కొంచెం ముద్దిచ్చేస్తే అతను అలా చపాతీ వేసుకొని దాంతో ఆడుకొని కొద్దిసేపు అలా వదిలేస్తాడు. ఏదైనా తినాలనిపించినప్పుడు ముందే ఆలోచిస్తాను అన్నట్టు, ఇది కూర ఏమైనా తెచ్చుకుంటే తింటనా తిననా, పోతుందా పోదా అని అలా ఒకసారి అయితే ఆలోచించుకొని ఇమాజినేషన్ అయితే చేసుకొని ఓకే తినాలనిపిస్తుంది అన్నప్పుడే ఆ కర్రీ గురించి అయితే ట్రై చేస్తాను. ఇక నచ్చినవి అయితే అలా చేసుకొని అయితే తింటాను. ఎక్కువసేపు అలా నిలబడితే ఆయాసం లాగా అనిపిస్తుందని కొద్దిగా అలా కూర్చొని అయితే రిలాక్స్ అవుతాను. ఈ అపార్ట్మెంట్లు అంటే ఏంటంటే అన్నీ నిలబడే చేయాలి. ఊర్లలోనైతే మంచిగా అన్నీ కూర్చొని కూడా చేసుకోవచ్చు, వంటైనా బోర్లు గిన్నెలైనా ఏదైనా కానీ. ప్రజెంట్ అయితే అన్ని పనులు నేనే చేసుకుంటున్నాను, ఎందుకంటే బాడీ యాక్టివ్గా ఉంది కాబట్టి నేను పనులైతే అన్నీ నేనే చేసుకుంటున్నాను. ఒకవేళ చేతగాని టైంలోనైతే అప్పటికి చూసుకుందాము అన్నట్టుగా అలా అనుకుంటున్నాను అన్నట్టు. మా రేయాన్షికి అయితే ప్రతిసారి అలా అడిగాడు బెల్లము అని అంటే తనకు కంపల్సరీ ఆకలి అవుతున్నట్టు సిగ్నల్. ఇక్కడ చూడండి మటన్ అయితే ఎంత చాలా టేస్ట్గా అయింది, అంటే ఎంత మంచిగా ఉడికిందో. మొత్తం అది బోన్లెస్ మటన్ అన్నట్టు, బోన్ అస్సలు లేదు, మొత్తం మెత్తటి ముక్కలే. అలా వంట చేసేటప్పుడు కంపల్సరీ పీస్ ఉడికిందా ఉడకలేదా అనేది కంపల్సరీ నేను తిని చూస్తాను. ఆ అలవాటు మీకు ఉందా? ఎందుకంటే నాన్ వెజ్ కదా, డైరెక్ట్గా అలా ఒత్తి చూస్తే కూడా మనకు తెలియదు. కొంచెం తిని చూస్తేనే మనకి ఏం తక్కువ పడ్డదా అనేది అయితే మనకు అర్థమవుతుంది.
ఇక అలా తిన్నప్పుడు మనము ఒక్కదానితోటైతే అస్సలకి సర్దుకుపోము. కంపల్సరీ రెండు మూడు పీసులు అలా లాగిచ్చేస్తాను. చివరిగా దాంట్లో అయితే నేను ధనియాల పొడి అయితే అలా వేసేసి కొద్దిసేపు అయితే ఉడికిచ్చేసి కొత్తిమీర అలా వేసి పక్కకు పెట్టేస్తాను. వంట అయిపోయింది కదా, ప్రశాంతంగా తిందామన్నట్టయితే ఇక ఫ్రెష్ అప్ అయిపోయాను. బయటకు వెళ్ళరాకుండా ఉంది కాబట్టి రేయాన్ష్ కూడా చికెన్ చికెన్ అని తను కూడా వెయిట్ చేస్తున్నాడు. అందుకే తనకు పెట్టుకొని ఇక నేను కూడా తిందాం ప్రశాంతంగా అన్నట్టుగా అలా ఈవినింగ్ అయితే వంట అయితే కంప్లీట్ అయితే అవ్వాల్సి వస్తుంది. ఇలా ఏదైనా షూట్ చేసేటప్పుడు నేను అలా పక్కకు పెట్టేసినన్ని అక్కడ వేరే పని చేసుకోనీకి వెళ్తాను కదా, ఆ టైంలో ఇతను భలే ఆడుకుంటాడు ఈ ఫోన్ తోటి. అవి చూడండి, తన తనకే నాకు తెలిసి కిస్ పెట్టుకుంటున్నట్టున్నాడు. అసలు చాలా మజా అనిపిస్తుంది. తర్వాత నేను అది చూసుకొని అది అలాగే ఉంచేసుకుంటాను. మళ్ళీ నేను ఉన్నప్పుడు అలాంటివి మాత్రం చేయడు, నేను పెట్టేసి వెళ్ళిపోతాను అనుకో, తను అలా చేస్తాడు అన్నట్టు. తినకముందే చెప్తున్నాడు చాలా బాగుంది అని. తను అలా ఇష్టంగా తింటాడు అన్నట్టు నాన్ వెజ్ ఏదైనా కానీ. నాకైతే చాలా చాలా ఆకలి అవుతుంది. ఇట్లా ఎప్పుడు టేస్ట్ చూడాలా అన్నట్టుగా వెయిటింగ్లో ఉన్న రేయాన్ష్కి అయితే నాకంటే ఎక్కువ అవుతున్నట్టుంది. అందుకే తనకు ఫస్ట్ పెట్టేసుకొని ప్రశాంతంగా నేను తిన్నా తిందామన్నట్టుగా అలా వెయిట్ చేస్తున్నాను. తనకు నచ్చినవి ఇలా చేసి పెట్టాను అనుకోండి, అసలు మంచిగా తినేస్తాడు, నాకు అసలు ప్రాబ్లమే ఇవ్వడు. ఆ చైర్లో కూర్చుంటాడు, అతను అలా తింటూ ఉంటాడు. తను పోనప్పుడు మాత్రం నేను అలా తర్వాత పుజ్ చేస్తాను. ఇక నాన్ వెజ్ ఉన్నప్పుడు మాత్రం నాకు ఆ ప్రాబ్లం ఏం లేదనుకోండి. కొంచెం కడుపులో పడంగానే తనకి ఇక టీవీ చూడాలనిపిస్తుంది. అలా టీవీ చూసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేసుకుంటూనైతే తింటాడు. ఎంత ఆకలైనా కానీ ఇట్లా తొందర తొందర తిందాము, ఏడవడము అలాంటివి ఏం చేయడు అన్నట్టు. ఎంత ఆకలైనా అలా ప్రశాంతంగా కూర్చొని అయితే తింటాడు. ఇక తన కడుపు కొంచెం నిండిన తర్వాత అప్పుడు నేను అలా కానిచ్చేసాను. చాలా టేస్ట్ అయింది చూడండి. మంచిగా అరేంజ్మెంట్ కూడా ఎలా చేసుకుంటున్నానంటే అన్నం తినాలి అన్న ఇంట్రెస్ట్ రానీకి ఇవన్నీ పెట్టుకుంటాను అన్నట్టు. అప్పుడే తినాలి అన్న ఇంట్రెస్ట్ వస్తుంది. ఆ ఇంట్రెస్ట్ తోటి అయితే అన్నం పోతుంది. లేకపోతే మనమే చేసుకొని మనమే తినాలి అంటే కూడా ఆ వాసనతోటి అసలు పోవట్లేదు.
అసలు తినేటప్పుడు మాత్రం అసలుకే నన్ను ముట్టనియ్యడు, తనకు నచ్చినట్టే తింటాడు. అలా కొంచెము పీసెస్ కూడా తినాలి అన్నట్టు నేను రైస్ ఫస్టే పెట్టేస్తా, ఆ రైస్తో పాటు అలా తినేస్తాడు. తినుడంతా అయిపోయాక ఇలా కోతి చేష్టలు మాత్రం కామన్గా చేస్తాడు. అన్ని మూమెంట్లు తను రికార్డ్ అవ్వడు, కానీ ప్రతిరోజు కోతి చేష్టలు మాత్రం చాలా ఉంటాయి. ఈరోజు ఈవినింగ్ అయితే నేను ఇలా నాకు నచ్చింది అయితే మటన్ చేసుకొని అయితే మేము తిన్నాము. తర్వాత అయిపోయాక మాత్రం ఇలా తుడుచుకుంటాడు. ఈరోజు vlog అయితే ఇది. ప్రజెంట్ అయితే నేను చేసుకున్నది తినగలుగుతున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.